Hi hello welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి టేప్ అవసరం లేకుండా ఆల్ the డ్రెస్తోనే అందరికీ అర్థమయ్యే విధంగా చాలా ఈజీగా పంజాబీ డ్రెస్ కటింగ్ చూపించబోతున్నానండి. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ముందుగా లైనింగ్ పీస్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ మన వైపు ఉండేటట్లుగా చూసుకొని పరుచుకోవాలి. లైనింగ్ 2 మీటర్లు తీసుకోవాలి. ఆల్ the dress ఎంతైతే వెడల్పు పొడవు ఉందో అంతవరకు లైనింగ్ 4 పొరలు ఉందా లేదా అని ఒకసారి చూసుకోవాలండి. ఇప్పుడు ఆల్ the డ్రెస్ని ఇలా రివర్స్ తిప్పేసుకొని ఆల్ the డ్రెస్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా మిడిల్లోకి హోల్డింగ్ చేసుకోవాలి. లైనింగ్ పైన ఈ విధంగా పరుచుకోవాలండి. షోల్డర్ దగ్గర లైనింగ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్లుగా చూసుకోవాలి కుట్ల కోసం అండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర హ్యాండ్స్ జాయిన్ చేసే దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు దగ్గర ఒక మార్కింగు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఒక మార్కింగు. ఇప్పుడు చంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు దగ్గర ఒక మార్కింగు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర నుంచి నడుము వరకు మార్కింగ్ చేసుకోవాలి. All the dress extra cloth ఎక్కడికైతే ఉందో అక్కడికి ఇలా నేను చూపిస్తున్నట్లుగా మార్కింగ్ చేసుకోవాలండి. టక్స్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర నుంచి టక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. టక్స్ ఎక్కడికైతే ఉందో ఆల్ the డ్రెస్కి అక్కడ ఒక మార్కింగు, తర్వాత 1.5 ఇంచి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా చేసుకోవాలండి. మనం టక్స్ వేసుకోవడానికి 1.5 ఇంచి ఎక్స్ట్రా వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. పొడవును మార్కింగ్ చేసుకోవాలి. కింద వైపు లైనింగ్ డ్రెస్సు ఎంతైతే ఉందో అంతవరకు ఉండకూడదు, 2 ఇంచులు పైనకి మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్కును మార్కింగ్ చేసుకోవాలండి. ఆల్ the డ్రెస్కు నెక్కు ఎక్కడికైతే ఉందో షోల్డర్ దగ్గర అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పై లైనింగ్ పీస్ పైన ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్కి తేడా ఉన్నట్లయితే సపరేట్ సపరేట్గా మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత బ్యాక్ నెక్ని కింద లైనింగ్ పీస్ పైన బ్యాక్ నెక్ని మార్కింగ్ చేసుకోవాలండి. కన్ఫ్యూజ్లో రెండు ఒకటే మార్కింగ్ చేసుకోవద్దు, రెండు ఒకటేసారి కూడా కటింగ్ చేసుకోవద్దు, సపరేట్ సపరేట్గా కటింగ్ చేసుకోవాలి. కింద లైనింగ్ పీస్ పైన బ్యాక్ నెక్, పై లైనింగ్ పైన ఫ్రంట్ నెక్ గీసుకున్నానండి.
ఇప్పుడు షోల్డర్ దగ్గర మార్కింగ్ని చంక దగ్గర మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ని గీసుకోవాలి. మీరు ఆల్ the dress పెట్టుకొని కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. తర్వాత నెక్కుని గీసుకోవాలి. అలానే కింది వైపును కూడా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ముందుగా కింది వైపున కటింగ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర కటింగ్ చేసుకోవాలి. కటింగ్లో ఏదైనా కన్ఫ్యూజ్ ఉంటే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. ఇంకా మన ఛానల్లో టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా కుట్టుకునే విధంగా చీర కుచ్చుళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోల లింకు ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. షోల్డర్ పైన ఉన్న జాయింట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన మోడల్లో నెక్కుని కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ నెక్కుని కట్ చేసుకోవాలి ముందుగా, తర్వాత బ్యాక్ సైడ్ నెక్కుని కట్ చేసుకోవాలి. ఇది పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకోవడం కోసం లైనింగ్ని ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. హోల్డింగ్ ఉన్నది మన వైపు ఉండాలి. ఇది పొడవు హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఇలా హ్యాండ్ని రివర్స్గా లైనింగ్ పైన పరుచుకోవాలి. లైనింగ్ 4 లేయర్లు ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి ఎక్స్ట్రా వదులుకోవాలండి కింద వైపున హోల్డింగ్ చేసుకోవడం కోసం. ఇప్పుడు హ్యాండ్ షోల్డర్ దగ్గర ఎంత పొడవు అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగు, తర్వాత కుట్టు కోసం హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఒక మార్కింగు, చంక దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగు, హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మార్కింగ్ని చంక దగ్గర మార్కింగ్ని కలుపుకుంటూ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడు క్రాస్ తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఆ క్రాస్ తీసుకోవాలండి. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ డ్రెస్ మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. డ్రెస్ పైన ఏదైనా డిజైన్ వచ్చి ఉంటే అది ఉల్టా పడకుండా చూసుకోవాలి. 2 లేయర్లు వచ్చే విధంగా పరుచుకోవాలండి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ని డ్రెస్ క్లాత్ పైన పరుచుకోవాలి. పొడవు లైనింగ్ క్లాత్ 2 ఇంచీల పైనకే ఉండాలి, డ్రెస్ క్లాత్ 2 ఇంచీల కిందికి ఉండాలి. అలా పరుచుకోవాలి. పరుచుకున్నప్పుడు వెడల్పు మాత్రం డ్రెస్ లైనింగ్ ఎంత అయితే ఉంటుందో డ్రెస్ క్లాత్ కూడా అంతే వెడల్పు ఉండేటట్లుగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ హ్యాండ్స్ని డ్రెస్ క్లాత్ పైన పెట్టుకొని హ్యాండ్స్ని కూడా కట్ చేసుకోవాలి. చూశారు కదండి, టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే drass cutting ఎంత ఈజీగా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.